Janasena party వ్యవస్థాపకుడు మరియు Telugu super star power star Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్లోని Pitapuram అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తన తొలి ఎన్నికల్లో విజయం సాధించారు. ఆయన తన ప్రత్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వంగా గీతపై డెబ్బై వేల ఐదు వందల ముప్పై నాలుగు ఓట్లు సాధించారు. ఇంతకుముందు ప్రకటించినట్లుగా తెలుగు చిత్ర పరిశ్రమ ఎన్నికల ఫలితాలను నిశితంగా గమనించిన విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారి బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లను సాధించడంతో అందరి దృష్టి ఆయనపైనే పడిన విషయం తెలిసిందే. ఇకపోతే గెలుపు అనివార్యమని తెలియగానే ఇండస్ట్రీలోని ఆయన సహచరులు, కుటుంబ సభ్యులు, అభిమానులు, శ్రేయోభిలాషులు ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ముచ్చటించిన విషయం మనకందరికీ తెలిసిందే. తన తొలి రాజకీయ విజయంపై పలువురు ప్రముఖులు తమ సోషల్ మీడియా హ్యాండిల్స్లో నటుడు, రాజకీయ నాయకుడికి శుభాకాంక్షలు పంపిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం total Telugu industry power star Pawan Kalyan గారి ఇంటికి కదిలిందట. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇండస్ట్రీలో నెలకొన్న సమస్యల గురించి పవన్ కళ్యాణ్ గారికి వివరించే పనిలో ఉన్నారట ఇండస్ట్రీ పెద్దలు. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు ఇండస్ట్రీలో. ఇకపోతే కాజల్ అగర్వాల్, అల్లు అర్జున్, అడివి శేష్, కార్తికేయ, నాని నటీనటులు పవన్ కళ్యాణ్ గారి గట్టి విజయంపై తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ట్విట్టర్లో పోస్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసింది.